చూసే వాళ్ళకి దూరాపు కొండలు నునుపుగా కనిపిస్తాయంట. అది చూసేది ఎవరో కాదు, మా లడ్డుగాడేను. ఇంకా దూరాపు కొండలు నునుపు అంటే అక్కడ నున్నగా కనిపిస్తా ఉంటాయి. ఇక్కడి నుంచి చూస్తే అక్కడికి వెళ్తే రాళ్ళు రప్పలు ఇంకా కొండ మాదిరిగానే ఉంటది. ఇంకా అదే సామెత వర్తిచ్చిద్దనమాట ఒక్కొక్కసారి మా లడ్డుగాడికి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నావక్క అంటారా? ఈ మధ్య వీడియోలో తెగ చూపిస్తున్నారు కదండి, ఈ పుచ్చకాయ పాలు పోసి సబ్జా గింజలేసి జ్యూస్ లాగా, అదే మిల్క్ షేక్ లాగా. ఇంకా అదైతే చేద్దాం మమ్మీ చేద్దాం మమ్మీ అంటున్నాడు. ఎందుకురా మామూలుగా చేసినా కూడా అదే కదరా అంటే, ఆహా వాళ్ళది భలే ఉంటదంట, ఇంక చేసి మనం కూడా చేసి చూద్దామని చెప్పినాడు. సర్లే వాడి మాట నేను ఎందుకు కాదన్నానని చెప్పి ఇంకా మధ్యాహ్నం సబ్జా గింజలు నానబెట్టున్నాడనమాట. నేను పాలు కాంచి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పాలు పోసి ఇంకా సబ్జా గింజలు వేసేసి కొంచెం చక్కెర అయితే వేసినానమాట. కొంచెం పుచ్చకాయ చప్పగా ఉంది. ఇంక ఇదంతా గ్లాస్లో పోసేసి ఐస్ క్యూబ్స్ వేసేసి ఇంకా తాగి వాడికి ఇచ్చానమాట. తాగి చెప్తున్నాడు, మమ్మీ నువ్వు రోజు చేసే దానిలాగే ఉంది మమ్మీ, ఇంక తేడా ఏమీ లేదంటున్నాడు. అంతే కదా, దూరాపు కొండలు నూనె పనే సామెత ఇందుకు చెప్పినానమాట. వాళ్ళు ఏదో బాగుంది బాగుంది దూరం నేను చూసి అనుకున్నాడు. ఇంకా దగ్గరగా చేసి ఇచ్చాను అది చూస్తే ఇంకా అది ఇది ఒకటేననిపించిందంట. అలా ఉంటుందండి కొన్ని కొన్ని పనులైతేను.